ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి వివాహ వార్షికోత్సవ వేడుకలను బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Srianitha, MPP Sheikh Jabeen, market yard chairman Unnam Jhansi Rani, Chiluvuru గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, స్త్రీ శక్తి మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, తొలి ముఖ్యమంత్రి, మన స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు, వారి సతీమణి నారా భువనేశ్వరి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా దుగ్గిరాల మండలంలోని శ్రీశక్తి మహిళలు అందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టు చేస్తే ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అక్రమ అరెస్టుని నిరసనగా శాంతియుతంగా ఆయన అరెస్టుకి ఒక యుద్ధం చేసి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి ఒక రాక్షసానందం పొందారో వాళ్ళందరికీ చెంపపెట్టుగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 165 సీట్లతో 164 సీట్లతో మళ్ళీ తిరిగి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వారిగా తెలుగు రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాము, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, అలాగే పేద ప్రజల సంక్షేమం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. గతంలో ఎంతోమంది పాలకులు వచ్చారు, వాళ్ళు మనం చూసాము. కానీ ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉంటారనేది మన చంద్రబాబు నాయుడు గారిని రోల్ మోడల్గా తీసుకొని మేమందరం కూడా ఎప్పుడు ఆయన వెన్నంటే ఉంటామని తెలియజేస్తూ ఈరోజు శ్రీశక్తి మహిళలు అందరం కలిసి వారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా భువనేశ్వరి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. నారా చంద్రబాబు నాయుడు గారి పెళ్లి రోజుని స్త్రీశక్తి మహిళలతో దుగ్గిరాల మండల పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకున్నాం. ఆయు ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మరెన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని దుగ్గిరాల మండల ప్రజల తరఫున కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ సతీమణి భువనేశ్వరి గారికి వారి హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు చరిత్రలోనే నిలిచిపోయే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసిన రోజు కూడా అది ప్రపంచంలోనే ఆయనకు గొప్ప మంచి అవకాశం. అంటే ప్రపంచంలో మొత్తం కూడా ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన శక్తి ఏంటో తెలియజేశారు. ఈరోజు ఆయనకు మంచి రోజు కూడా మనం అనుకోవాలి. ఎందుకంటే మనకు కూటమి ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర చరిత్రలోనే మంచి గొప్ప ఆయన మలుపు తిరిగిన ఒక చరిత్రగా మనం నిలిచిపోవాలి. ఆయన ఇటువంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని, మరి ఆయన ఎన్నో సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయనే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారా చంద్రబాబు గారు, భువనేశ్వరి గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇంకా ఎన్నో పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని అందరికీ నమస్కారం.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా భువనేశ్వరి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు దుగ్గిరాల మండల టీడీపీ మండల పార్టీ తరపున, అందరి తరపున, శ్రీశక్తి తరపున, మహిళలందరి తరపున కూడా తెలియజేస్తున్నాము.
దుగ్గిరాల మండలంలోని 4 గ్రామాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన చెక్కులను లబ్ధిదారులకు తెలుగుదేశం పార్టీ నాయకులు బుధవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, గ్రామ సర్పంచ్లు సిద్దల శ్రీవాణి, ఉజ్వల హరిణి, విశ్వనాథంపల్లి ఉమాదేవి, పార్టీ నాయకులు శివరామకృష్ణ, మారుతి, బుల్లిబాబు, రోసయ్య, రాంబాబు, శ్రీను, నారాయణ, ఏసుపాదం, జేమ్స్, కార్తీక్, వేణు, జనార్దన్, శౌరి, ప్రసన్న, సాంబశివరావు, శివకుమార్, ధనుంజయ, నరసింహ, వెంకటరత్నం, శివరామకృష్ణారెడ్డి, గాయత్రి, లక్ష్మీ తిరుపతమ్మ, ఆనందవల్లి, గోవిందరాజులు, శ్రీనివాసరావు, మల్లేశ్వరి లబ్ధిదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, లబ్ధిదారులు మాట్లాడారు.
నారా లోకేష్ గారు పేద ప్రజలకు అందరికీ కూడా అండగా ఉంటున్నారు. ఇప్పుడు మనం లోకేష్ గారు మన దుగ్గిరాల మండలంలో రోడ్లు కానీ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మనం నియోజకవర్గానికి ఆయన చేస్తున్న కృషి ఎనలేనిది. ఈరోజు పేదవారికి అన్నం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లు, స్త్రీలకి ఉపాధి కోసం శ్రీశక్తి ద్వారా కుట్టు శిక్షణా కేంద్రము, అలాగే ఈ పేదల ఆరోగ్యం మెరుగుపరచుకోవడం కోసం సంజీవిని ఆరోగ్య రథం, ప్రతి ఇంట్లో పెళ్లి చేసుకున్న వాళ్ళకి పెళ్లి కానుకలు, ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యులు చనిపోతే ఆ కుటుంబానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం, ఇట్లా లోకేష్ గారు ప్రతి కుటుంబానికి అండదండగా ఉంటున్నారు. ముఖ్యంగా ఈ దుగ్గిరాల మండల ప్రజల తరపున లోకేష్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ దుగ్గిరాల మండల ప్రజల తరపున, ఈమని ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రివర్యులు, మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన నారా లోకేష్ గారి సహకారంతో సీఎం చంద్రబాబు నాయుడు గారి సహాయ నిధి కింద కూటమి ప్రభుత్వం ఈరోజు ఈమని గ్రామంలో నలుగురికి 2,10,000 పైగా CM relief fund LOC cheque ద్వారా కూటమి నాయకులందరం కలిసి ఆ కుటుంబాలకి
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి అలాగే లోకేష్ గారు ఎల్ఓసి ద్వారా 2,10,000 పైచిలుకు ఈరోజు గ్రామస్తులకు సహాయం చేశారు. ఆరోగ్యం బాలేని వాళ్ళకి గ్రామస్తుల తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ సందర్భంగా కూటమి నాయకులు, అలాగే ఎంపీటీసీ మెంబర్స్, గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు, మండల అధ్యక్షురాలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. లోకేష్ గారు ఇలాగే గ్రామస్తులకు సహాయం అందించాలని కోరుకుంటూ సహాయం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరియు మా గ్రామ సెక్రటరీ కొండూరు నరసింహారావు గారు మరియు పిచ్చి గారు, మేము అందరం కలిసి మేడం గారికి విషయం వివరించగా మేడం గారు సత్వరమే దీనిపై స్పందించి పేదలకి అభ్యున్నతికి వాళ్ళకి చేయి అందిస్తున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఈ రోజున సూపర్ 6లో 1 by 1 అన్నీ చేసుకుంటూ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజల కోసం నిరంతరం కృషి చేసే ఒక విజన్ ఉన్న నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపి అమరావతిని తీర్చిదిద్ది తలమానికంగా రాజధానిని నిర్మించి మళ్ళీ మరో ఇంకొక 10 సంవత్సరాలు మనకి చంద్రబాబు గారు ఉంటే ఇలాంటి కష్టాలనే ఏమీ ఉండవు. ప్రజలందరూ గుర్తించి ఆయన నాయకత్వాన్ని గౌరవించి మనకెవరు ముఖ్యం మనకు పనిచేస్తున్నారు వాళ్ళనే గుర్తెరగండి. ప్రజల్ని దోసుకొని మద్యం పేరుతో ఈ రోజున కేసులో ఇరుక్కున్న మరి వైసీపీ ప్రభుత్వాన్ని చూస్తున్నాము. వాళ్ళు చేసిన కుంభకోణాలు 1-2 కాదు, ఒక్కొక్కటి పుట్ట పగులుతుంటే పాములు బయటకు వచ్చినట్టుగా వాళ్ళ పాపాలన్నీ ఈ రోజున ఇదే అయ్యి ప్రజలకి సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు గారు ప్రజల కోసం అంకితమై 24 గంటలు నిరంతరం సేవ చేస్తున్నారు. అలాగే మన లోకేష్ బాబు గారు మరి ఆయన కూడా కాబోయే సీఎంగా, ఆయనకి తండ్రికి తగ్గ తనయుడుగా అన్నింట్లోనూ చేదోడు వాదోడుగా ఉంటూ లోకేష్ బాబు గారు కూడా అంచెలంచెలుగా ఎదిగి పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసే ఒక మహోన్నత వ్యక్తిగా లోకేష్ బాబు గారు ఎదుగుతున్నారు. మనందరం పార్టీ కోసం కృషి చేసి వారు చేసిన మా ఈ యొక్క చెక్కుకి వాళ్ళందరికీ పార్టీ తరఫున మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నమస్కారం. mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం గొడవర్రు గ్రామ కాపురస్తులైన నడుకుదిటి ప్రసన్న గారికి జూన్ నెలలో సర్జరీ చేయడం జరిగింది. ఆ సర్జరీ నిమిత్తం కొంత ఖర్చు అయి ఉండటం వలన నా ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పి మన IT శాఖ మంత్రులైన గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి వినతిపత్రం ఇవ్వంగా వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 32,255 రూపాయలని మంజూరు చేయడం జరిగింది. ఆ అమౌంట్ని చెక్కు రూపంలో ఈ రోజున మా మండల పార్టీ అధ్యక్షులైన శ్రీమతి కేశినేని అనిత గారి చేతుల మీదుగా మా గ్రామంలో ఈ నడుకుదిటి ప్రసన్న గారికి గ్రామ కార్యకర్తలతో కలిసి వారికి ఆ చెక్కును అందజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మా గ్రామానికి మొత్తం 5 చెక్కులు పెట్టుకోగా 5కి మంజూరు అయింది. ఇది 5వ చెక్ అండి. గత ప్రభుత్వంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఎలా ఉండిద్దో తెలియదు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వంలో మాకు ఈ ఇబ్బంది వచ్చిన అందరికీ చెక్కులు రావడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మాకు హెల్ప్ చేసినందుకు గొడవర్రు గ్రామం తరఫున, కార్యకర్తల తరఫున లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ఆరోగ్యం బాగపోతే లోకేష్ గారు నాకు సీఎం ఫండ్గా అందజేసిన 33,000 చెక్కు నాకు అందజేశాడు. దీనికి సంబంధించి కుంపటి వెంకటరత్నం గారు, కొండూరు నరసింహ గారు, మన మేడం గారు, దుగ్గిరాల మండలం మన మేడం గారు, ధనంజయ్ గారు, పిచ్చి గారు, వీళ్ళు నాకు మేలు చేసినందుకు పార్టీ నేను ఎప్పుడు కూడా మర్చిపోను అనేది అన్ని విధంగా చేసుకుంటున్నాను. పెదకొండూరు గ్రామం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, తొలి ముఖ్యమంత్రి, మన స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు, వారి సతీమణి నారా భువనేశ్వరి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా దుగ్గిరాల మండలంలోని శ్రీశక్తి మహిళలు అందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టు చేస్తే ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అక్రమ అరెస్టుని నిరసనగా శాంతియుతంగా ఆయన అరెస్టుకి ఒక యుద్ధం చేసి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి ఒక రాక్షసానందం పొందారో వాళ్ళందరికీ చెంపపెట్టుగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 165 సీట్లతో 164 సీట్లతో మళ్ళీ తిరిగి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వారిగా తెలుగు రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాము, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, అలాగే పేద ప్రజల సంక్షేమం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. గతంలో ఎంతోమంది పాలకులు వచ్చారు, వాళ్ళు మనం చూసాము. కానీ ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉంటారనేది మన చంద్రబాబు నాయుడు గారిని రోల్ మోడల్గా తీసుకొని మేమందరం కూడా ఎప్పుడూ ఆయన వెన్నంటే ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు శ్రీశక్తి మహిళలు అందరం కలిసి వారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మెరకనపల్లి వరప్రసాద్ అయ్యా నాకు లోకేష్ బాబు గారు చాలా సహాయం చేశాడు. ఇదే కాదు బాబు, అందరు కూడా.
నియోజకవర్గం దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా. నా వల్లూరు ప్రభాకర్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు. డివిసి హాస్పిటల్ జాయిన్ చేసాము. బాగా స్ట్రోక్ వచ్చిందన్నారు, నరాలు కొట్టిందన్నారు, బ్రెయిన్కి నరాలు కొట్టిందన్నారు, కష్టం అన్నారు. కష్టం అన్నారు. స్ట్రోక్ వచ్చేసరికి
లోకేష్ గారు సహాయం చేస్తారు.
ఒక్క నిమిషం.
లోకేష్ గారు సాయం అందించిన ధన్యవాదాలు.
నా పేరు చిన్నరత్నం. నాకు ఒంట్లో ఆరోగ్యం బాగాపోతే 20,000 ఇచ్చాడు లోకేష్ బాబు, ఆయనకు వందనాలు.
అది మా నాన్నగారి పేరు సాంబశివరావు. అది తన కాలుకి పెరాలసిస్ రావడం వల్ల హాస్పిటల్లో జాయిన్ చేసాము. అది మన లోకేష్ గారి ద్వారా సీఎంఆర్ఎఫ్కి పెట్టుకున్నాము. అది చెక్ అందించారు అనిత మేడం వచ్చి. అది లోకేష్ గారికి ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలను దుగ్గిరాల రైలుపేట అన్నా క్యాంటీన్ వద్ద బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్ 6 సూపర్ హిట్ అనే 6 అంకె ఆకారంలో తయారు చేసిన పథకాల చిత్రాలతో కలిగిన భారీ కేక్ను మహిళా మనులు నాయకుల సమక్షంలో కట్ చేశారు. ఈ సందర్భంగా వివాహ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలకు భోజన ఏర్పాట్లు జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, గద్దే వాసు, నక్కా చిరంజీవి, జంపాల నరేంద్ర, నాయుడు బాబురావు, పసుపులేటి వరదరాజులు, తాడిబోయిన ఏడుకొండలు, గోపాల్, చిట్టి, పఠాన్ జున్నుఖాన్, గద్దే శివకుమారి, తుమ్మపూడి శివకోటేశ్వరి, ఆదిపూడి వెంకటేశ్వరమ్మ, రావూరి చిట్టెమ్మ, నతీమున్నీషా, వాసిరెడ్డి స్వప్న, ఎండేటి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరమ్మ గారుల పెళ్లి రోజు సందర్భంగా మన దుగ్గిరాల రైలుపేట అన్నా క్యాంటీన్ వద్ద మన ప్రజలకి ప్రత్యేకమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకొని, అట్లాగే ఈరోజు అనంతపురంలో సూపర్ 6 హామీలు పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ గ్రాండ్ సక్సెస్గా ఒక్కొక్కటిగా లాంచ్ చేసుకుంటూ వచ్చి పూర్తయిన శుభ సందర్భంలో అక్కడ జరుగుతున్నటువంటి ఒక పెద్ద బహిరంగ సభకి సంఘీభావంగా మనం దుగ్గిరాల గ్రామంలో సూపర్ 6 హామీల కేకును కూడా కట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విన్నవించుకునేది ఒకటే, మనం ఎటువంటి పరిస్థితుల్లో 2024లో అధికారంలోకి వచ్చామో ప్రతి ఒక్కరికి తెలుసు. మనకున్నటువంటి ఖజానా లోటు బడ్జెట్ ఏదైతే ఉందో ఒక్కొక్క దాన్ని అధిగమించుకుంటూ వచ్చి ఏదైతే కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల గురించి హామీలు ఇచ్చిందో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చి ఈరోజు ఇంకా ఫర్దర్గా ముందు ముందు మరిన్ని సంక్షేమ పథకాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో కష్టపడుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ భవిష్యత్తులో కూడా అండదండలుగా ఉంటారని ఆశిస్తూ, ఎవరైతే అసందర్భ ప్రేలాపనలు, అసత్యాలు వీటన్నిటిని కూడా ప్రచారం చేస్తున్నారో, విష ప్రచారాలు చేస్తున్నారో వాటన్నిటిని కూడా ప్రజలు నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు
మన మాన్యశ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వర్ గారుల వివాహ వార్షికోత్సవం మరియు మన ఏదైతే మన 2024 ఎన్నికల ముందు మనం హామీ ఇచ్చామో ప్రజలకి సూపర్ 6 హామీలను పూర్తిగా నెరవేర్చుకొని ఈరోజు మంచి సభ నిర్వహించుకోవడం అనంతపురంలో ఈ రాష్ట్రానికి మంచి పరిణామం. ఇదే మాట ఇచ్చారు. కాలంలోనే ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్నమాట ప్రకారం ప్రజలకి ఇది ఉచిత గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఉచిత బస్సును అయితేనేమి, పెన్షన్లు 4,000 రూపాయలు చేయటం అయితేనేమి, రైతులకి రైతు సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహించడంలో అయితేనేమి, అన్ని కార్యక్రమాల్లో నిజంగా చక్కగా విజయవంతంగా నెరవేర్చి ప్రజల ముందుకు ఈ రోజుకి వచ్చి నేను నెరవేర్చాను అని ధైర్యంగా గొప్పగా చెప్పుకునే సందర్భంలో మేము కూడా దుగ్గిరాల గ్రామంలో ఆ సూపర్ 6 పథకాన్ని కూడా సంఘీభావంగా మన ముఖ్యమంత్రి గారి సంఘీభావంగా ఈ రోజు నిర్వహించుకోవడం అనేది మంచి ఆనందించదగ్గ విషయం. ఏది ఏమైనా ఎంతమంది ఎంతమంది ప్రేలాపనలు పేలినా, ఈ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసినా ఏం మన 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 కార్యకర్తలు కానీ ఎవరు ఏమి వెనకం చేయాల్సిన పని లేదు. మనం ఏదైతే మన ప్రభుత్వం చేసిందో, ఏదైతే మనం మాట ఇచ్చామో, ఏదైతే మనం మన ముఖ్యమంత్రి గారు మన ముందు మనకు హామీ ఇచ్చారో అన్ని నెరవేర్చడంలో ఎటువంటి ఇది లేదు, అన్ని చక్కగా చేశారు. దాన్ని మనం కార్యకర్తలుగా ప్రజల ముందుకెళ్ళి ఇగో మా ముఖ్యమంత్రి గారు ఆ మాట ఇచ్చారు, ఈ కార్యక్రమం చేశారు అని మనందరి బాధ్యత. ఈరోజు ఇవాళ సభ పెడతానికి మెయిన్ కారణం అదే, కార్యకర్తల ముందు ఈ బాధ్యత ఉంది. మీకు మేము ఈ హామీ ఇచ్చాం, మీ హామీ చేశాం అనేది మనం ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం కార్యకర్తలు అందరం పనిచేయాలా. ఓటరు రేపు లోకల్ బాడీ ఎన్నికలు రాబోతున్నాయి, అన్ని అందరూ గమనించిన ప్రతి ఓటు ప్రతి కార్యకర్త మనం ఇక్కడ నుంచి పనిచేయాల్సిందే. ఎన్నికల్లో 100% తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలి. ఇదే మనకి ఇదే ఈరోజు ఈ విజయోత్సవ సభ నుంచి మనం ప్రారంభించాలని చెప్పి అందరు మన కార్యకర్తలు అందరూ తెలియజేస్తూ,
ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ బండ్లు అన్నీ మాకు అందుతున్నాయి. చాలా బాగున్నాయి. అందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.